దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఈరోజు మరి ఒక మాట నేర్చుకుందాం. యేసు ప్రభు యొక్క మాట మరి ఒకటి నేర్చుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 12వ వచనం. కావున మనుషులు మీకు ఏమి చేయవలెనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. హల్లెలూయా. యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు, మనుషులు మీకు ఏమి చేయవలెనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. ఏ మనుషులైనా మనకి ఏం చేయాలని కోరుకుంటాం? మనకి ప్రేమ, అనురాగం, ఆప్యాయత చూపించాలని కోరుకుంటాం. అంతే. పేదవాళ్ళు అయితే ఎవరైనా మనకి ఇవ్వాలని కోరుకుంటాం. పేదవాళ్ళు, మనం బాగా పేదవాళ్ళు అనుకోండి, మనం ఎదుటి వాళ్ళ మనుషులకి ఏం కోరుకుంటాం? ఎవరైనా సాయం చేయాలి, ఇవ్వాలని కోరుకుంటాం. ఏదో సమస్యలో ఉంటే ఎవరైనా వచ్చి ఆ సహాయం చేయాలని కోరుకుంటాం. అలాగే మనం మనుషులం కాబట్టి మరి కూడి గుడ్డ నీడ, ఆకలి దప్పిక, అవసరాలు, అక్కర్లు అన్నీ ఉంటాయి. ప్రేమ, బంధుప్రీతి అవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా పేదవాళ్ళు అయితే ఎవరైనా రావాలి, ఏదో చేయాలని ఇష్టపడుతూ ఉంటారు కదా. అలాగే ఎవరైనా రావాలి, ఏదో చేయాలని ఇష్టపడుతూ ఉంటారు. ఎవరైనా వచ్చి మన అవసరాలు అక్కర్లు తీర్చాలి, మన సమస్యల నుంచి గట్టెక్కించాలి, మన కష్టనష్టాల నుంచి గట్టెక్కించాలి అని పేదవాళ్ళు మరి ఉన్న వాళ్ళ వైపు ఆలోచన పెడుతూ ఉంటారు కదండి. అదే ఇక్కడ చెప్తా ఉన్నాడు. మరి ఉన్నవాడు ఇంకా ఉన్నవాడి మీద ఆలోచన కలిగి ఉంటాడు, పేదవాళ్ళ మీద ఆలోచన కలిగి ఉంటాడు. కనుక ఇక్కడ చాలా జాగ్రత్తగా వినాలి. మనుషులు మీకు ఏమి చేయవలెనని కోరుదురో మీరును వారికి అలాగే చేయుడి అంటా ఉన్నారు. మనుషులు మీకు ఏం మనం ఏదైనా ఒక మనుషులు నాకు హాని చేయాలని కోరుకుంటానా? కోరుకోను కదా. కొట్టాలని, తిట్టాలని, చంపాలని కోరుకుంటానా? కోరుకోను కదా. ఏదైనా ఒక మనుషులు నాకు ఏం చేయాలని కోరుకుంటాను? మరి ప్రేమించాలని, అలాగే మరి హెల్ప్ చేయాలని, లేదంటే ఏదైనా సహాయాలు చేయాలని, కష్టాల్లో బాధల్లో ఉంటే ఎవరైనా వచ్చి ఏదైనా మనకి హెల్ప్ చేయాలని మరి ఎన్నో రకాలుగా మనిషి ఆశిస్తూ ఉంటాడు. అతను లేమి పరిస్థితి బట్టి, భేద పరిస్థితి బట్టి ఇంకొక మనుషుడు ఎవరైనా వచ్చి నా భేద పరిస్థితి తీరుస్తాడా, మా ఇబ్బందులు తీరుస్తాడా, మా కష్టనష్టాలు గట్టెక్కిస్తాడా అని, మన వ్యాధులు బాధలు ఉంటే మరి ఎవరైనా డబ్బు ఇచ్చి సాయం చేస్తారా అని ఓ మనుషుల వైపు ఎదురు చూస్తూ ఉంటాడు కదండి. అలాగే ఉన్నవాడు ఏం చేస్తాడు? మళ్ళీ వాడికి కూడా కొన్ని కష్టాలు ఉంటాయి. ఎవరైనా వచ్చి ఏదైనా హెల్ప్ చేయాలని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. ఉన్నవాడికి కాలు చేయి పడిపోయింది అనుకోండి, ఎవరైనా వచ్చి ఇంకొక పేదవాడు వచ్చి ఎవరైనా నాకు చెయ్య కాలు పట్టుకొని నాకు అన్నీ కూడా చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. కాళ్ళు చేయి పడిపోయిన మనుషులు అనుకోండి, వాళ్ళకి 1, 2, 1 సైడ్ 2 సైడ్ అంతా కూడా టాయిలెట్ అంతా కూడా ఎవరైనా వచ్చి చేయాలి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేయకపోతే ఎవరైనా వచ్చి చేయాలి. ఆయన బాధ అలా ఉంటుంది మనిషికి. కనుక ఎవరైనా వచ్చి మనకి హెల్ప్ చేస్తే బాగుండు కదా అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అలాగే ఈ జీవన విధానంలో ఒక మనుషులు ఏం కోరుకుంటూ ఉంటారు అంటే, పేదవాళ్ళు డబ్బున్న వాళ్ళ సాయం కోరుకుంటారు, డబ్బున్న వాళ్ళు పేదవాళ్ళు సాయం కోరుకుంటారు, అలాగే ఉన్నవాళ్ళ సాయం కూడా కోరుకుంటూ ఉంటారు. అలాగే అంటా ఉన్నాడు, మనుషులు మీకు ఏమి చేయవలని మీరు కోరుదురో అలాగనే మీరును వారికి చేయుడి అంటా ఉన్నాడు. కనుక మనం ఏ విధంగా కోరుకుంటామో అదే వాళ్ళు కోరుకుంటారు, అదే వారికి మనం చెయ్యండి అంటా ఉన్నాడు. ప్రేమ చూపిస్తే మనం ప్రేమ చూపించాలి, అనురాగం చూపిస్తే అనురాగం చూపించాలి, అలాగే ప్రేమ ఆశిస్తే ప్రేమ ఇవ్వాలి, దయ ఆశిస్తే దయ ఇవ్వాలి, రక్షణ ఆశిస్తే రక్షణ ఇవ్వాలి, అలాగే ధనం ఆశిస్తే ధనం ఇవ్వాలి. అలాగే మనుషులు మన వల్ల ఏం కోరుకుంటారో అలాగే మనము వారికి అదే చెయ్యాలి, ఇవ్వాలి అని వాళ్ళ దగ్గర నుంచి కోరుకోవాలని దేవుడు చెప్తా ఉన్నాడు. ఇది ధర్మశాస్త్రంలో ప్రవక్తల ఉపదేశం అయి ఉన్నది. హల్లెలూయా. కనుక ఎవరు కూడా మనకు హాని చేయాలని కోరుకోము, ఇంకా మనము మేలు చేయాలని, ఉపకారం చేయాలని మనం కోరుకుంటాం. ప్రేమ అనురాగం ఆప్యాయత చూపించాలని కోరుకుంటాం, గొల్లగొడవలేని జీవితాన్ని కోరుకుంటాం. కనుక మీరు కూడా అవతలి వాళ్ళ అలాగే ఉండండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. అంతేగాని కొట్టే వాళ్ళని, తిట్టే వాళ్ళని కొట్టండి, చంపే వాళ్ళని చంపండి అని కాదు అక్కడ అర్థం. అర్థమైందంటే జాగ్రత్తగా వినండి. కంటికి కన్ను, పంటికి పన్ను, రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం కాదు. యేసు ప్రభు ధర్మశాస్త్రం అంతా ప్రేమ, దయ, అనురాగం, ఆప్యాయతతో కూడుకున్నది, జాలి దయతో కూడుకున్నది, కరుణతో కూడుకున్నది, శత్రువుని కూడా ప్రేమించే మంచి మనస్సు కలిగిన ధర్మశాస్త్రం. అందుకని ఇక్కడ మీరు మనుషుల యెడల ఏం ఆశిస్తారు? మనుషుల యెడల ఆ మంచి మనస్సు, ఆ మంచి మనస్సు ఇతరులకు మీరు ఇవ్వండి. అందుకని దేవుడు చెప్తున్నాడు. ఏమంటున్నాడు? మనుషులు మీకు ఏమి చేయవలని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి అంటా ఉన్నాడు. చూసారండి ఎంత మంచి మాటలు చెప్తా ఉన్నాడో. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమై ఉన్నది. ధర్మశాస్త్రం యొక్క ఉపదేశమట, ప్రవక్తల ఉపదేశమట, ధర్మశాస్త్రం యొక్క బోధట, ప్రవక్తల ఉపదేశం అంటా ఉన్నాడు. కనుక మనం ఎదుటివాని ఎడల మనం మంచి అభిప్రాయం కలిగి ఉంటే ఎదుటి వాళ్ళు కూడా మన ఎడల మంచి అభిప్రాయం కలిగి ఉంటారు. చెడ్డ అభిప్రాయం కలిగి ఉంటే చెడ్డ అభిప్రాయం కలిగి ఉంటారు. కనుక మనం దేవుని బిడ్డలు మంచి వాళ్ళం, పరిశుద్ధులం, మంచి అభిప్రాయం కలిగి ఉంటే ఎదుటి వాళ్ళు కూడా మన ఎడల మంచి అభిప్రాయం కలిగే ఉంటారు. ఈ లోకంలో మనం మంచిగా జీవించినా ఎదుటి వాళ్ళు చెడ్డ అభిప్రాయం కలిగి ఉంటారు. అప్పుడు జాగ్రత్తగా వివేచనతో నడవాలి. కనుక పందులు లాంటి మనుషులు ఉంటారు, అలాగే సర్పాలు లాంటి మనుషులు, తేలు లాంటి మనుషులు ఉంటారు. వాళ్ళతో చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. మనం ఎంత ప్రేమ చూపించినా వాళ్ళు మనల్ని కాటేసే వాళ్ళు ఉంటారు. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం కుట్టే వాళ్ళు ఉంటారు, కాటేసే వాళ్ళు ఉంటారు, మనం చంపే వాళ్ళు ఉంటారు, మనం చీల్చే వాళ్ళు ఉంటారు. ఇంకా అటువంటి వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండి తెలుసుకొని, వాడి గుణాలు తెలుసుకొని, తప్పించుకొని జాగ్రత్తగా తిరగాలి.
దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number 8179955458. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. చిన్న ప్రార్థన చేస్తాం. దయగల దేవా, కృపగల తండ్రి, ఇదిగో నాయన, నీ మాటలు మా తండ్రి యూట్యూబ్లో చెప్పినాం. మరి ఈ ప్రసంగం ద్వారా ఎంతోమంది వింటున్నారు, చూస్తున్నారు. వాళ్ళందరి హృదయాన్ని, మనసుని మీరు తెరవండి. అందరిని రక్షించి, అందరినీ కాపాడి, అందరిని దీవించండి. దేవా, మనుషులు మాకు ఏం చేయాలని మేము కోరుకుంటామో మంచి మనసుతో, అలాగే వాళ్ళు కూడా మా ఎడల చేయడానికి కృప చూపించండి. దేవా, నువ్వు అందరి ఎడల నువ్వు మంచి చేస్తావు కాబట్టి నీవంటే మంచి మనసు కలిగి మేము ఈ లోకంలో నడవాలి, జీవించాలి, బతకాలి. అటువంటి కృప నాకు, మాకు, సంఘానికి కలుగు చేయమని, చూస్తున్న వారికి కలుగు చేయమని యేసు నామమున ప్రార్థన సమర్పించగలుగుతున్నాం తండ్రి. ఆమేన్. Thank you.